SRS rainbow schools వారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రత్తిపాడు మండలంలో విద్యతో నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి డైరెక్టర్లు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు అగుట వలన మండల మరియు పరిసర ప్రాంతాల విద్యార్థులకు మంచి చదువు అందించాలనే గొప్ప సంకల్పంతో సాధారణ ఫీజుతో కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ, విద్యతో పాటు చక్కని క్రమశిక్షణ ధ్యేయంగా మరియు అంకిత సేవాభావంతో స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ ఎస్ఆర్ఎస్ రెయిన్బో స్కూల్స్. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి SRS Rainbow School, near Ramavagu centre, Guntur road, Prathipadu. Phone number 9154627469, 9154827469.
నమస్కారం అండి. SRS Rainbow Group of Schools వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు గ్రామ ప్రజలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరికీ ఈ పండగ భోగభాగ్యాలను ప్రసాదించాలని, ధనధాన్యాలను వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ 2026-27కు గాను నూతన అడ్మిషన్లు ప్రారంభమవుతున్నవి. కావున తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క వివరాల కోసం సంప్రదించి మా స్కూల్లో జాయిన్ అవ్వగలరని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
Welcome to Waves Media Telugu. Savalyapuram మండలం కారుమంచిలో డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో పోలీసులు మంగళవారం తెల్లవారుజామున కార్టన్ సెర్చ్ నిర్వహించారు. గ్రామంలో ప్రతి వీధిలో సోదాలు చేసి సరైన ధృవపత్రాలు లేని బైక్లను స్వాధీనం చేసుకున్నారు. ఇళ్లలో గంజాయి వంటి మత్తు పదార్థాల నిల్వలపై ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని గుర్తించేందుకు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నామని డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ హనుమంతరావు మాట్లాడుతూ సరైన ధృవపత్రాలు లేని 34 బైకులు, మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెల్లడించారు. అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడమే లక్ష్యంగా సమసమాఖ్యత గ్రామాల్లో తనిఖీలు చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు. శాంతి భద్రత పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని, ప్రజలంతా వివాదాలకు దూరంగా ఉండి పోలీసులకు సహకరించాలని సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు.
కారుమంచి ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ నూతన సంవత్సరం మరియు పండగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము.
దయచేసి ఎవరు కూడా ఈ పండగ సందర్భంగా కాదు, వచ్చే ఎలక్షను లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలని ఈ సందర్భంగా మీకు విన్నవిస్తున్నాము పోలీస్ శాఖ తరఫున. ఎవరు కూడా గొడవలు ఎప్పుడూ మంచివి కాదు. ఎంతకాలం ఎవరు గొడవ పడ్డా సరే ఆ గొడవలు అలా కంటిన్యూ అవుతూ ఉంటే మనుషుల ప్రాణాలు పోతూ ఉంటాయి.